Hello everyone, welcome back to my channel. So మీరు ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ ఇంకా కామెంట్ కూడా చేయండి. సో ఈరోజు రెసిపీ వచ్చేసి daddojanam. అచ్చం టెంపుల్ స్టైల్లో daddojanam ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగానే మనము రైస్ కుక్ చేసేసుకోవాలి. సో దాని తర్వాత వచ్చేసి రైస్ కుక్ అయ్యాక ఒక ప్యాన్ తీసేసుకొని దాంట్లో ఒక half tablespoon full of oil వేసేసి దాంట్లో కొద్దిగా శనగపప్పు యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక శనగపప్పు చిటపటలాడాక కొద్దిగా మినపప్పు కూడా యాడ్ చేసేసుకోవాలి. దాంట్లోనే కొద్దిగా ఆవాలు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇంకా కొద్దిగా జీలకర్ర యాడ్ చేసేసుకోవాలి. అన్నీ చిటపటలాడాక కొద్దిగా లైట్గా బ్రౌన్ కలర్లో వచ్చాక కొన్ని పచ్చిమిర్చీస్ చిన్నగా కట్ చేసేసుకొని యాడ్ చేసేసుకోండి. దాంట్లోనే ఫ్రెష్గా కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసేసుకోండి. ఇంకా అదే పోపులో కొన్ని మిరపకాయలని కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఐదు మిరపకాయలని యాడ్ చేసేసుకున్నాను. ఇంకా మెయిన్ daddojanamలో మెయిన్ వచ్చేసి మిరియాలు, కొన్ని మిరియాలు కూడా యాడ్ చేసుకోండి. ఒక పావు టీ స్పూన్ యాడ్ చేసుకుంటే చాలు. ముందుగానే కుక్ చేసి పెట్టుకున్న రైస్ని చల్లారనివ్వాలి. ఇలా బౌల్లో తీసేసుకొని చల్లార్చండి. చల్లార్చిన తర్వాత హాఫ్ రైస్ని మెత్తగా చేయితో కలుపుకోండి. మెత్తగా కొంచెం కలుపుకోవాలి, ఇంకా కొంచెం పొడి పొడిగా ఉన్నా సరిపోతుంది. మోస్ట్లీ daddojanamకి మెత్తగా ఉంటేనే బాగుంటుంది రైస్. సో సాల్ట్ వేసేసుకొని రైస్లో బాగా ఇలా కలుపుకోవాలి, మెత్తగా కలుపుకోవాలి. పొడి పొడిగా ఎక్కువగా ఉంటే బాగోదు. నేను ఇక్కడ స్పూన్తో చూపిస్తున్నాను కానీ చేయితో కలుపుకుంటేనే daddojanam టేస్టీగా వస్తుంది. సగం అన్నాన్ని మెత్తగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు యాడ్ చేసేసుకోండి. పావు లీటర్ వరకు పెరుగు కావాలి. సో ఒక పావు లీటర్ వరకు పెరుగుని నేను యాడ్ చేసేసుకొని లైట్గా కలుపుకోండి స్పూన్ తోటి. కలుపుకున్న తర్వాత కలుపుకున్న తర్వాత పాలుని కాచి చల్లార్చాక గోరువెచ్చని పాలని హాఫ్ కప్పు యాడ్ చేసేసుకోవాలి రైస్లోకి. సో పెరుగు క్వాంటిటీ ఎంత తీసుకున్నారో అంతే పాలు తీసేసుకొని యాడ్ చేసుకోండి. ఇంకా మనం ముందుగానే పోపు ప్రిపేర్ చేసుకున్నాం కదా, పోపు తీసుకొచ్చేసి పెరుగన్నంలోకి కలిపేసుకోవాలి. అలా పెరుగన్నంలో కలుపుకున్న తర్వాత కొద్దిగా సొంటి పౌడర్ని యాడ్ చేసేసుకోవాలి. కొంతమంది సొంటి పౌడర్ని సొంటిని బాగా వేయించుకొని మిక్సీ పట్టి యాడ్ చేస్తారు. లేదు డైరెక్ట్గా పౌడర్ ఉంటే డైరెక్ట్గా కూడా యాడ్ చేసేసుకోవచ్చు. బాగా అంటే బాగా కలుపుకోవాలి. ఇలా పోపు యాడ్ చేసిన తర్వాత చేతితో కలుపుకుంటేనే టేస్టీగా వస్తుంది.
కలుపుకున్న తర్వాత మరో హాఫ్ కప్పు మిల్క్ని తెచ్చేసి పెరుగన్నంలోకి యాడ్ చేసేసేయండి. అండ్ ఇంకా బాగా కలుపుకోండి పాలు యాడ్ చేశాక. ఇంకా ఇలానే ఎక్కువగా లూజ్ కన్సిస్టెన్సీలోనే ఉండాలి daddojanam ప్రిపేర్ చేస్తున్నప్పుడు. సో మనం తినేసరికి ప్రసాదంగా పెట్టేసరికి దేవునికి నైవేద్యంగా అప్పట్లోపు కొద్దిగా గట్టిగా అవుతుంది. సో లాస్ట్లో బాగా కలుపుకున్న తర్వాత ఇంకో కొత్తిమీర తీసేసుకొని బాగా సన్నగా తరుముకొని యాడ్ చేసేసుకోవాలి దద్దోజనంలోకి. బాగా కలుపుకోండి. ఇంకా ఎక్కువగా పల్చగా ఉంటే మరేం ప్రాబ్లం లేదు, మనం తినేటప్పుడు గట్టిగా అయిపోతుంది. పండుగలప్పుడు పులిహోర, daddojanam లేకపోతే ఎలా? పులిహోర, daddojanam పక్కా ఉండాలి. పండుగ అంటేనే పులిహోర, daddojanam. మరి మీరు daddojanam ఎలా ప్రిపేర్ చేస్తారు? ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో ప్రిపేర్ చేస్తారు. మీ స్టైల్ ఏంటో నాకు కమెంట్ బాక్స్లో డిస్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో ఏం చేయాలో కమెంట్లో చెప్పండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.